మేతకోసం వచ్చి ప్రమాదవశాత్తు ఓ పాత నూతిలో పడిపోయి నరకం చూసింది ఓ ఆవు. లోతైన ఆ నూతిలో నిటారుగా కూరుకుపోవటంతో బయటకొచ్చే మార్గం లేక నిస్సహాయంగా ఉండిపోయింది. బయటపడేందుకు విశ్వ ప్రయత్నం చేసింది. కానీ గోమాతకు కూరుకుపోయిన మట్టిలోంచి బయటపడేందుకు శక్తి సరిపోలేదు. బావి ఇరుకుగా ఉండటంతో ఏమాత్రం వీలు కాలేదు. శక్తినంతా కూడగట్టుకుని మృత్యువుతో పోరాడింది. పట్టు సడలని పోరాట పటిమే ఆ మూగజీవి ఊపిరి నిలిపింది. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లె పంచాయతీ అప్పినేపల్లి శివార్లో ఒకచోట చుట్టూ ఏపుగా పెరిగిన పిచ్చి మొక్కలు, వాటి మధ్య పురాతనమైన నుయ్యి ఉంది. అదే గ్రామానికి చెందిన చంద్రాకు చెందిన పాడి ఆవు అక్కడ మేత మేస్తుండగా దాని వెనక కాళ్లు నూతిలోకి దిగబడిపోయాయి. ఊపిరాడక కనుగుడ్లు తేలిపోయి దైన్యం స్థితిలో ఉంది. బతికే ఆశలు అడుగంటుతున్నా మృత్యువుతో పోరాడుతూ వచ్చింది. ఆ శబ్దం విని యజమాని కేకలు వేశాడు. అక్కడే ఉన్న గ్రామ సర్పంచ్ భర్త వెంకట్రెడ్డి, గ్రామస్తులు వచ్చి సహాయ చర్యలు చేపట్టారు. ప్రొక్లైన్లను తెప్పించారు. దాదాపు ఆరు గంటల పాటు తీవ్రంగా శ్రమించి గోవును బయటికి తీసి పునర్జన్మ ప్రసాదించారు.